ఈ fifth week voting పోల్స్లో నబీల్కి ఇంకా నిఖిల్కి మధ్య పోరు మాత్రం గట్టిగానే జరుగుతుంది. నిఖిల్కి బయట నుంచి ఆడియన్స్ సపోర్ట్ ఉంది. ప్రజెంట్ ఇంతవరకు తన గేమ్ సరిగ్గా ఆడకపోయినా సరే బయట నుంచి సపోర్ట్ బాగా ఉంది. నబీల్ మాత్రం తన గేమ్లో తన తెలివితేటలు, టాస్క్లు ఆడటంలో కానీ తను ఓన్గా సంపాదించుకున్న ఆడియన్స్ వల్ల నబీల్కి మంచి ఫ్యాన్ సపోర్ట్ వచ్చింది. సో వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు టాప్ 1 పొజిషన్ కోసం మంచి ఫైటే జరుగుతుంది. బట్ మ్యాక్సిమం నిఖిలే టాప్ 1లో ఉంటున్నాడు. అండ్ నబీల్ నిన్న నామినేషన్లో తన పాయింట్స్ చెప్పటంలో కానీ తన తప్పు చెప్పినప్పుడు అది యాక్సెప్ట్ చేసి మార్చుకుంటా అనటం కానీ, సో నబీల్ యాక్సెప్ట్ చేయడం చాలా మంచిగా మాట్లాడారనిపించింది నామినేషన్స్లో. అండ్ నిఖిల్ అయితే నామినేషన్స్ అంత గట్టిగా చేసినట్టు అనిపించలేదు, మనీ విషయంలో కొంచెం ఫ్లిప్ అయినట్టుగా అనిపించింది. ఇంకా ఆదిత్య ఓం గారు మాత్రం నామినేషన్స్ మంచి ఒక పాయింట్ తీశారు. లైక్ నామినేషన్స్ అంటే నెగిటివ్సే చెప్పాలా, పాజిటివ్స్ ఎందుకు చెప్పకూడదు అని చెప్పి ఒక మంచి తనదైన స్టైల్లో చెప్పినట్టు అనిపించింది ఆన్సర్. ఆయన కూడా మొన్న డ్యాన్స్ సండేలో సూపర్ వేశారనిపించింది. కానీ కొంచెం ఎక్కడో ఆయన టెన్షన్ బెరుకు పడుతున్నాడు తప్పితే కొన్ని విషయాల్లో మాత్రం ఆయన స్ట్రాంగ్గానే ఉన్నాడు. తన వయసుకు మించి గేమ్స్ ఆడుతున్నాడు అని అయితే అర్థమవుతుంది. ఇక నాగమణికంఠ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. తను ఆల్రెడీ తన స్టాండ్ ఓన్గా తీసుకుంటున్నాడు, చెప్పాల్సిన పాయింట్లు గట్టిగానే వాదిస్తున్నాడు, గేమ్స్లో తన వంతు బాగానే హెల్ప్ చేస్తున్నాడు, ఆడుతున్నాడు, టాస్క్స్లో అన్నిట్లో యాక్టివ్గానే ఉంటున్నాడు. ఫస్ట్ వీక్తో పోల్చుకుంటే అన్నిట్లో తన ప్రజెన్స్ ఉండాలని, ప్రతి దాంట్లో నేను ఎంతో కొంత నా కాంట్రిబ్యూషన్ చేయాలి అని చేస్తూనే ఉన్నాడు. ఫుటేజ్లో బాగానే కనపడుతున్నాడు కాబట్టి మణికంఠ తన బెస్టే ఇస్తున్నాడు. అందుకనే తను కూడా తన ఓన్ ఫ్యాన్స్ని సంపాదించుకొని ఎప్పుడు సేఫ్ జోన్లోనే ఉంటున్నాడు. వీళ్ళ ముగ్గురు మ్యాక్సిమం టాప్ రేస్లో పరిగెడుతూనే ఉన్నారు. ఇంకా నిన్న విష్ణు క్లియర్గా చెప్పింది, నేను గేమ్స్ ఆడట్లేదు అంటానికి రీజన్ ఏంటి అంటే, నేను ఆడి గెలుస్తానా లేదా అనేది పక్కన పెడితే నేను కొన్నిట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఇంటికి వచ్చే రేషన్ కొంచెం తగ్గుతుంది కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మంచి చేయాలి అనుకొని చెడు చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే కొన్ని విషయాలు నేను తగ్గుతున్నాను అని చెప్పటం కానీ నిన్న నామినేషన్స్లో తను క్లారిఫై చేసిన పాయింట్స్ బాగున్నాయి అనిపించింది. ఒకటి అర్థమైంది ఏంటి అంటే, తను అందరిలాగా తన దగ్గర లేకపోయినా సరే నా దగ్గర ఏదో సత్తా ఉంది అని బిల్డప్ ఇచ్చే టైప్ కాదు. ఉంది అంటే ఉంది అని చెప్తుంది, లేదు అంటే లేదు అని చెప్తుంది. ఉన్నది ఉన్నట్టే యాక్సెప్ట్ చేసే మనిషి అండ్ ఒకలా ఫాల్ట్స్ చెప్పే మనిషి కాదు అని అర్థమైంది. నిన్నటి నామినేషన్స్లో మాత్రం విష్ణుప్రియ చాలా క్లారిటీ ఇచ్చింది అనిపించింది. డిఫెండింగ్ స్కిల్స్ కానీ చాలా ఇంప్రూవ్ అయ్యాయి ఈసారి. ఇన్ని రోజుల కన్నా విష్ణుప్రియ నాకు నిన్న నామినేషన్స్లో చాలా బాగా అర్థమైంది తను ఎందుకు గేమ్స్ ఆడట్లేదు అన్న విషయంలో. ఇంకా నైనిక విషయానికి వస్తేనేమో చెప్పాను కదా, తనకు ఆల్రెడీ 2 టైమ్స్ నుంచి తనకి స్కోప్ లేకుండా అయిపోయింది. ఒకసారి వైల్డ్ కార్డ్స్ అడ్డు రావటం వల్ల వెళ్ళలేకపోయింది. అండ్ సెకండ్ వీక్లోకి వచ్చేపటికి ఆల్రెడీ నిఖిల్ క్లాంట్లో ఉండటం వల్ల తను ఆడాలి అనుకున్నా కానీ నిఖిల్ ఆల్రెడీ కొంతమందిని పంపించడం వల్ల తనకి మళ్ళీ ఆడే ఛాన్స్ రాలేదు. ఆ విషయమై చెప్పే సీతా క్లాంట్లోకి వెళ్తుంది. నిఖిల్ టైంలో ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉండటం వల్ల నాకు ఆడే స్కోప్ రాలేదు, అందుకే సీతా దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పింది. బట్ ఇక్కడికి వచ్చేపటికి స్కోప్ రాలేదు. బట్ తను గట్టిగా ఆడితే మాత్రం టాస్క్ల విషయంలో నైనిక చాలా చురుగ్గా ఆడగల కంటెస్టెంటే. బట్ ఈ 2 వీక్స్ నుంచి తనకి స్కోప్ లేకుండా అయిపోయింది. ఎటు చూసినా సరే డేంజర్ జోన్లో నైనికానే ఉంది. అండ్ టాప్ 1లో నిఖిల్, సెకండ్ పొజిషన్లో నబీల్, థర్డ్ పొజిషన్లో Nagamani and fourth Vishnupriya, fifth Aditya Om and danger జోన్లో నైనిక ఉన్నారు. మ్యాక్సిమం ఈ వీక్ మిడిల్ ఎలిమినేషన్స్లో నైనిక వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సపోర్ట్ ఎవరికి వేసి సేవ్ చేద్దాం అనుకుంటున్నారో కమెంట్లో తెలియచేయండి. చూద్దాం ఎవరికి మీరు ఎక్కువ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.